Hi friends, welcome to Shiva tutorial. Friends, నేను NCERT science అనేది 6th, 7th, 8th అనేది మొదట్లో pdf ఇచ్చాను. మొదట్లో చాలామంది కూడా pdf అనేది ప్రొవైడ్ చేశాను. ఫస్ట్ 6th, 7th వదిలాను, దాని తర్వాత 8th వదిలాను. 8th తర్వాత 9th, 10th pdf రూపంలో ఇవ్వలేదు చాలామందికి. pdf రూపంలో ఇవ్వకుండా ఏం చేశానంటే వాళ్ళందరికీ కూడా బుక్ రూపంలోనే అందించాను. టోటల్ బుక్ ఉంది 6th నుంచి 10th వరకు, అదేవిధంగా 9th 10th book కూడా చాలామందికి పంపించాను నేను. అయితే మరలా ఏం చేశానంటే, డెలివరీ ఏమైనా లేట్ అవుతుంది, ఎగ్జామ్స్ ఉన్నవి, వాళ్ళు ఎలాగైనా సరే చదువుకోవాలి, NCERT science అనేది ఈ విధంగా కాన్సెప్ట్ మాదిరిగా ఎవరు ఇవ్వట్లేదని చెప్పి నేను pdf రూపంలోనే మరలా 9th 10th కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే చాలామంది అభ్యర్థులు, చాలామంది అని అనకూడదు, కొంతమంది అభ్యర్థులు దానిని నా దగ్గర 150 రూపాయలకి, 200 రూపాయలకి వాళ్ళు మాట్లాడిన మాటలను బట్టి నేను కష్టాల్లో ఉన్నారులే అనుకొని నేను పంపిస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూపులు, సపోజ్ సత్యాస్ కాన్సెప్ట్ అనే ఒక టెలిగ్రామ్ ఛానల్లో దాన్ని డైరెక్ట్గా ఏం చేస్తున్నారంటే ఈరోజు మాత్రమే ఆఫర్ అని చెప్పి 400 రూపాయలకి అమ్ముకోవడం జరిగింది. అది వాళ్ళకు ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలియదు. అది రాసింది నేను రాశాను, అది ఎవరు కూడా రాయలేదు, నేనే రాశాను, నా హ్యాండ్ రైటింగ్ తోటే రాశాను. నా ఛానల్ను ఫాలో అవుతున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ విషయం తెలుసు, అది నేనే రాశానని. కానీ అలా చేస్తున్నారని అంటే మీరు ఏ విధంగానైనా చేసుకోండి, ఎలా అయినా అమ్ముకోండి, కాకపోతే ఒకానొక రోజు వస్తుంది, మీరు కనుక నిజంగా కాంపిటేటివ్ ఫీల్డ్లో కనుక ఉంటే మాత్రం ఆ దెబ్బ మీకు ఖచ్చితంగా గట్టిగా తగులుతుంది. దీనికి ఆశపడకండి, ఎందుకనంటే అది నేను ఎన్నో నెలలు రాత్రులు రాశాను, అది ఎన్నో నెలలు రాత్రులు రాశాను అది. అందుకనే ఇక నుంచి ఆ pdfని నేను షేర్ చెయ్యను. అంటే ఆల్రెడీ వెళ్ళిపోయింది కదా బ్రదర్ అని అంటే వెళ్ళిపోయింది, దానికి మనం ఏం చేయలేము, అది వాళ్ళకు ఉండాలి. వాళ్ళు నిజంగా కనుక ఆలోచించే వాళ్ళైతే వాళ్ళకు ఉంటుంది అది. ఇక నుంచి బుక్ రూపంలోనే అందిస్తాను, కానీ ఇలా pdf రూపంలో అందిముందు. ఓకే, అందరికీ కూడా కష్టపడి చదవండి, చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయండి, ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్కి వస్తారు. అంతేగాని ఇలా ఎవరో రాసిన దాన్ని అమ్ముకోవటం మాత్రం కరెక్ట్ కాదు. అది ఇప్పుడు తెలవకపోయినా సరే మీకు ఖచ్చితంగా రేపు నాడు తెలుస్తుంది. Okay, thank you, all the best.